ఆంజనేయ స్వామి వారి ద్వాదశ నామ స్తోత్ర పఠనం వల్ల అన్ని కాలాల్లో శుభం కలుగుతుంది. భూత ప్రేత పిశాచ భయాలు ఉన్నా, శత్రువుల భయం ఉన్నా, ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా నిత్యం పఠిస్తే విశేషమైన ఫలితాలు అందుతాయి. అకాల మృత్యు భయం వేధిస్తున్నా, దుస్వప్నాలు గ్రహదోషాలు పీడిస్తున్నా ఈ స్తోత్రం విముక్తిని కలిగిస్తుంది. భావం ఏమిటంటే, హనుమంతుడు ఆంజనేయుడు వాయుపుత్రుడు, మహాబలవంతుడు, రామునికి ఇష్టమైనవాడు, అర్జునునికి మిత్రుడు, పింగళవర్ణము వంటి కన్నులు కలవాడు, గొప్ప పరాక్రమవంతుడు, సముద్రమును దాటినవాడు, సీతాదేవి యొక్క దుఃఖమును పోగొట్టినవాడు, లక్ష్మణునకు ప్రాణదానం చేసినవాడు, రావణుని గర్వాన్ని హరించినవాడు అనే శ్లోకంలోని హనుమంతుని 12 పేర్లను విద్యారంభం నందు, వివాహ సమయంలో, ప్రయాణ సమయాలలో, యుద్ధ సమయంలో, అన్ని పనుల ఆరంభంలో కూడా చదివిన విన్న సకల విఘ్నాలు తొలగి కార్యసిద్ధి జరుగుతుంది. ఈ ద్వాదశ నామ స్తోత్రం మంగళవారం, శనివారం పఠనం వల్ల అన్ని కాలాల్లో శుభం కలుగుతుంది. నిత్యం పఠిస్తే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అకాల మృత్యు భయం వేధిస్తున్నా, దుస్వప్నాలు పీడిస్తున్నా ఈ స్తోత్రం విముక్తిని కలిగిస్తుంది.